Thank you so much. And we also invite Dinesh Garu onto the stage, please, and to join with the Laddu auction winners with the Guruji Garu. So ఈ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోతలేవు, గురుగారు ముందున్నారు. సో గురుగారి చేతుల మీదుగా
ఇందుకు విన్నారు ఎవరు?
and with the all together laddu స్వామివారి ప్రసాదం లగడపాటి సుబ్బారావు గారికి అందజేయవలసిందిగా గురుగారిని కోరుకుంటున్నారు.
సాధించారుగా. అదే మేము మాట్లాడుకుంటూ ఉన్నాం మీ గురించి. ఒకసారి మైక్ ఇస్తే నా మీద మీరు ప్రణామం చేశారు. లక్ష్మీ గణపతి కృపా ప్రాప్త
Lucia Australia Ganesh Utsav 2025 Laddu auction winner Subbarao Lagadapati garu.
ఇచ్చేస్తున్నా. Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, మంగళమూర్తి. ఇచ్చేస్తున్నా. బోలో గణేష్ మహారాజ్ కి. బరువు కదా, పెడదామా? అయ్యో
Congratulations to Lagadapati Subbarao garu and also thank you so much మీకు ఎవరెవరైతే ఈ లడ్డు ఆప్షన్ లో పార్టిసిపేట్ చేశారో.
Thank you sir.
కళ్ళు మూసుకోండి. ఒకసారి మైక్
Thank you very much.
పేరు
లగడపాటి సుబ్బారావు.
జగడమాడి. అవును సార్, ఎప్పటిదాకా జరిగింది జగడం కాదా? ఎప్పటిదాకా జరిగింది జగడం కాదా? ఇంతమందితో జగడమాడి ఆయన సిన్నర్ కాదు కాబట్టి విన్నర్ అయ్యారు మా సుబ్బారావు గారు. ఆయన వెరీ వెరీ గుడ్, అందుకే ఆయనకి వెరీ బిగ్ లడ్డు. ఒక పురుషుడు ఏదైనా సాధించాడంటే వెనకాల హోమ్ మినిస్టర్ సపోర్ట్ ఉంటేనే కదా. శకుంతల సమేత సుబ్బారావు గారు ఎస్ఎస్, అందుకే ఈ ఈ ఈ విన్నింగ్ డబుల్ ఎస్ వారికే. చాలా సంతోషం, మంచి వాతావరణం. ఇప్పుడు నా చెవి దగ్గరికి ఎవరో వచ్చి చెప్పారు, గురుగారు ఇప్పుడు ఎక్కడ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు, ఇది ఇండియాలో ఉందా అన్నారు. కాదు, ఇండియాలోనే ఉన్నాను అన్నారు. అంత మంచి ఫీలు అది. నాకైతే ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఒక మూల ఉన్నానని ఫీల్ అవ్వలేదు. మన ఊళ్ళల్లో గల్లీ గణపతి దగ్గరికి వెళ్తే ఎలా ఉందో అలాగే ఉంది. చక్కని గణపతి, చక్కని పూజ, చక్కని వాతావరణం. ఇంకొక ఆనందకర విషయం ఏంటంటే అందరూ సాంప్రదాయబద్ధంగా ఉన్నారు. ఆ తల్లులకి, ఆ పిల్లలకి, అందరికీ కూడా గణేశుడి యొక్క శుభాశిస్సులు. చాలా చాలా సంతోషం. So maybe you have to continue.
Okay, thank you, thank you so much గురువు గారు. ఇంకా మనకి లడ్డు అవసరం స్వామి గురువు గారి స్పీచ్ ఉంది ఇంకా. సో నెక్స్ట్ మనకి అన్నదానం కూడా ఆల్రెడీ రన్ అవుతుంది కాబట్టి ఆల్రైట్, ఇప్పుడు బ్యాండ్ పర్ఫార్మెన్స్ మనకు ఒక 10 మినిట్స్ బ్యాండ్ పర్ఫార్మెన్స్ ఉంది. ఎవరైతే డాన్స్ చేయడం మిస్ అయ్యారో మళ్ళీ జాయిన్ అవ్వండి, మళ్ళీ ఒక ఊపు ఊపేద్దాము. Band ready? Okay.
మళ్ళీ కలుద్దాం.